Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇంతకీ రజిత ఎక్కడికి వెళ్తున్నావు అని అనుకుంటున్నారా? సో ఈ రోజు వచ్చేసి గెస్ట్ హౌస్కి వెళ్తున్నామండి. గెస్ట్ హౌస్లో నాట్లు వేస్తున్నానని చెప్పేసి ఇంకా మేమైతే ఈ మధ్య చెప్పాను కదా, లాస్ట్ ఎప్పుడో మోస్ట్లీ ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియోలో చెప్పాను అనుకుంటా. ఈ మధ్య అయితే పొలం అయితే మేము చెయ్యట్లేదు అన్నమాట. సో కౌలుకి ఇచ్చేసామండి. ఎందుకంటే ఇంకా వర్క్ అంతా ఇక్కడ మా వారికి ఇల్లు పని ఆ రెండు చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. సో అందుకనే కౌలుకి ఇచ్చాము. సో వాళ్ళు ఫోన్ చేశారన్నమాట, అన్న ఒకసారి రండి వదినని తీసుకొని ఇంకా నాట్లు వేస్తున్నాము. అండ్ ఇంకా నేను వెళ్ళకుండా వాళ్ళు స్పెషల్గా ఫోన్ చేసి వదిన వీడియో తీస్తుందని చెప్పేసి కంపల్సరీ కాల్ చేస్తారన్నమాట. అందుకనే నేను మా వారు అండ్ వీడియో తీస్తున్నది ఎవరు అనుకుంటున్నారా, తమ్ముడు అన్నమాట. తమ్ముడు అంటే ఇక ఇక్కడ మాకు కామారెడ్డిలోనే పరిచయం. ఇంకా మేమన్నా తమ్ముడికి ఇష్టం, తమ్ముడన్నా మాకంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగే సో అక్కడ వీడియో తీస్తున్నారు చూసారా, తనే. సో అది మొత్తానికైతే మేము వెళ్ళే వరకే ఆల్మోస్ట్ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పొలం వేసేసారు, నాటు వేసేసారండి. ఇది వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చెప్తున్నాను కదా, ఈ మధ్య మీకు అన్ని బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ కూడా పొలం వీడియోసే. అండ్ ఇది లాస్ట్ వీడియో అన్నమాట. ఇంకా ఊర్లో అయితే అను అది అనుకోకుండా ఊరికి వెళ్ళామని చెప్పేసి అక్కడ వేశారు.
ఉండొచ్చు షార్ట్లు అన్నీ ఉన్నాయి కదా బట్టలు.
బట్ ఇక్కడ లాస్ట్ గెస్ట్ హౌస్ దగ్గర కూడా నాటు అయిపోతుంది.
మొన్న ఊర్లో వేసేసాము, ఇవాళ అయితే గెస్ట్ హౌస్ దగ్గర నాటని చెప్పేసి ఈరోజు ఇక్కడ మీకు మొత్తం పొలాల వీడియోలు బ్యాక్ టు బ్యాక్ ఇవే వస్తుంటాయి, మీరు ఇవే చూస్తుండాలి అందరు. ఇంకా నన్ను భరించక తప్పదు, మా పొలాలు వీడియోలు ఇవే అన్నమాట. ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే మొత్తం ఆల్రెడీ అయితే అయిపోయినాయి నాట్లు వేయడం. ఈ మూడు మళ్ళు ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి, అక్కడ ఒకటి అయిపోతుంది, అక్కడ దున్నుతున్నది ఒకటి, ఇంకా మూడు మళ్ళు అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. మా చిక్కుడుకాయలు కూడా మొన్న రోజు దెంపపోయినా చూసిరా చిక్కుడుకాయలు, ఎవరో ప్లేట్లు తెంపుకొని పెట్టుకున్నారు చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఇది నా ఎప్పటి నుంచో ఇది నడపాలని ఆశ.
కోరిక నెరవేరిపోయింది. ఎప్పటి నుంచో ఇది నడపాలని డ్రీమ్ అయిపోయింది, ఫుల్ఫిల్. అంతే. ఇంకోసారి ముట్టను అమ్మ, భయం అవుతుంది. అది అది బాగా హార్డ్ ఉంది గేరు.
ఎందుకు భయం? ఏం భయం లేదు.
కార్ అంటే ఫ్రీ ఉంది కానీ ఇది బాగా హార్డ్ ఉంది. అయిపోయింది కదా.
అండ్ ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ట్రాక్టర్ కూడా నడిపేశాను. లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను కదా, నా ఫేవరెట్ అన్నమాట. ఎప్పటి నుంచో నాకున్న కళ మొత్తానికైతే ఈ రకంగా నెరవేర్చుకున్నాను. ఎంతో కొంత పర్లేదు, ఒకసారి నడుపుతూ ఉంటే ఏదన్నా వస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, తమ్ముడు నేనైతే ఇంకా ఫోటోషూట్, అక్క ఇట్లా వేయి ఇట్లా చేసే ఫోటోలు బాగా వస్తాయి అని చెప్పేసి కొంచెం అట్లా శాంపిల్గా అయితే ట్రయల్ చేస్తూ ఉన్నాము. ఫోటోషూట్ కోసం మా కష్టాలు చూడండి. <laughs> సో అది షార్ట్స్ కానీ కొంచెం నాకంతా ఇవన్నీ ఏం తెలియదు, బట్ దగ్గరుండి అక్క ఇలా చేయి ఫోటోలు బాగా వస్తాయి, వీడియోస్ బాగా వస్తాయి అని చెప్పేసి మేమిద్దరం కూడా ట్రయల్స్ అలా చేస్తున్నాం అన్నమాట. సో నాట్లు వేసుకుంటూ ఇంకాసేపు నాట్లు వేశాను. బట్ నిజంగా అండి కాసేపు వేసిన నాకే ఫుల్గా బ్యాక్ పెయిన్ వచ్చింది. పాపం వాళ్ళకంటే ఇంకా ఇంకా చెప్పనక్కర్లేదనమాట. బట్ వాళ్ళకైతే కొంచెం అలవాటు ఉంటుంది కదండి, ఏదైనా పని చేస్తూ ఉంటే తప్పకుండా వస్తుంది. నాకు రాదు అంటే అది రాకుండానే ఉంటుందన్నమాట. నేనైతే దేన్నైనా కానీ నే నేను అనుకున్న పనినైతే అస్సలు వదిలిపెట్టనన్నమాట. అది చేసే వరకు ఎంత కష్టమైనా కానీ ఒక్కసారికి ఎవరికీ రాదండి. ఒకటి కాకుండా ఒక పదిసార్లు చేయండి, అది తప్పకుండా వస్తుంది. రాదనేది కాకుండా ఏదైనా కానీ పాజిటివ్గా ఆలోచించండి. నెగిటివ్గా నాకు ఇది ఎక్కడొస్తుందని చెప్పేసి అసలు అక్కడితో కొట్టి పారేయకుండా నాకు ఎందుకు రాదు అని చెప్పేసి అనుకోండి, తప్పకుండా ఏదన్నా సాధించగలుగుతా. సో నాకు తెలిసిన అన్నయ్య అంటే సారీ నేను అన్నయ్య అంటాను, నాకు అన్నయ్య లేరని చెప్పేసి. బట్ నేను హాస్టల్లో స్టడీ చేస్తున్న రోజుల్లో నాకు ఒక్కటే చెప్పారు, నాకే కాదు అందరికీ అన్నమాట. ఇంకా హమ్ కిసీసే కమ్ నహీ హే అని ఒక్క నినాదం అది. సో అదంటే అందరికీ ప్రతి ఒక్కరికి బాగా ఇంకా అలవాటు అయిపోయింది. నాకు అది అందులోనూ ఇంకా చాలా పట్టేసింది అన్నమాట ఆ నినాదం. అనుకునే నేను ఏదనుకున్నా కానీ అస్సలు వదిలిపెట్టను, అది నెరవేర్చుకునే వరకు. ఎందుకో నాకు అలా మెంటల్లీ ఫిక్స్ అయిపోయాను అన్నమాట. అది మొత్తానికైతే పొలం వేసేసి కాళ్ళు చేతులు ఎంతో కొంత కొంచెం వేసాను. అది ఇంకా వాళ్ళకు కూడా హ్యాపీ అన్నమాట. అదేంటో కానీ ఇంకా నేను ఎక్కడ విన్నా కానీ ఈ మధ్య, సో నేను వీడియోలు తీయాలని కాన్సెప్ట్ లేకున్నా కానీ అక్క వీడియోలు తీయవా, మా వీడియోలు తీయవా అని చెప్పేసరికి ఇంకా తప్పకుండా అసలు తీయలేకపోతున్నాను అన్నమాట. అండ్ ఇంకా ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి చిక్కుడుకాయలు కూడా తెంపుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అది తొలి ఖాతా అయితే ఇది రెండో ఖాతా అన్నమాట. ఇంకా కొంచెంగా ఒక్కొక్కటి కాస్తున్నాయి. సో ఒక పుట్టకైతే సరిపోతుంది. అవన్నీ ఇలా తెంపేసుకుంటున్నాను.
याडी बेटी ने कतरा छोड़ो तो हम भूली न तेरी तब मार छोरी तेरी सही।
छोरी कलरी भाई अड़ी छोरी।
छोरी हमें कड़े कड़े वाला मुला छोड़ को लागो।
वो करे बेटा जो।
वो तो कशाला काढ देणे आता।
जो।
मार वीडियो लाइक मारो से सवार यूट्यूब पे आज।
म फॉलोवर का ऑलरेडी तो ना।
हाँ
मैं इंस्टा फॉलो।
यूट्यूब पे फॉलो।
इंस्टा तो ऑलरेडी क्रीम को तो काय रे क्रीम।
మనది ఆట నూనె తాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫైనల్ అయితే ఇంకా గెస్ట్ హౌస్ దగ్గర అయితే నాట్లు వేస్తున్నారు. లాస్ట్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది అన్నమాట. ధీరజ్ బాబు స్కూల్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చేస్తున్నాను. అండ్ ఇంకా దారి మధ్యలో ఆకలి అవుతుందని చెప్పేసి ఇక మిర్చీలు, బజ్జీలు, ఆలు బజ్జీలు అండ్ ఇంకా వడ ఇంకా అలా తీసుకొని కొంచెం అయితే తినుకుంటా వస్తున్నాము. నేను, మా వారు, తమ్ముడు ఇంకా ముగ్గురం కూడా. అండ్ ఫ్రెండ్స్ ఇంకా ట్వంటీ ట్వంటీ త్రీలో ఇదే లాస్ట్ వీడియో అన్నమాట. సో మీ అందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, అలాగే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇదండి ఇవాల్టి video. Thank you for watching.